గత సంవత్సరంతో పోల్చుకుంటే జిల్లాలో ఈ సంవత్సరం తొమ్మిది పైన నేరాలు తగ్గాయని, సైబర్ క్రైమ్ జరగకుండా అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రజలు సైబర్ మోసగాళ్ల వలలో చిక్కుకోవడం వల్ల సైబర్ నేరాలు పెరిగాయని, వాటి నియంత్రణ కోసం మరిన్ని అవగాహన సదస్సులు నిర్వహిస్తామని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలియజేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు రెగ్యులర్ గా చేపట్టడం జరుగుతుందని, పబ్లిక్ డ్రింకింగ్ పై కేసులు నమోదు చేస్తున్నామని తెలిపారు. దొంగతనాలు కేసులు కూడా తగ్గాయని, పబ్లిక్ ప్లేసులలో సీసీ కెమెరాలు అమర్చడం ద్వారా నేరాలు తగ్గించడం, నేరస్తులను పట్టుకునేందుకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకున్నామని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలియజేశారు.
సో మనకు ఓవరాల్గా కంపేర్ టు స్టేట్మెంట్ తీసుకుంటే కమింగ్ టు లాస్ట్ ఇయర్ నుంచి year almost nine point one six percent మనకు క్రైమ్ తగ్గింది. దీంట్లో మనకు ఓన్లీ ఒక సైబర్ క్రైమ్స్ మాత్రం మనకు పెరగడం జరిగింది. మీ అందరికి తెలుసు, ప్రజెంట్ ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి ఇంటర్నెట్ పెనిట్రేషన్ ఎంత అయిన తర్వాత ఎక్కువ మంది యూజ్ దీన్ని యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ ఏవైతే సైబర్ ఫ్రాడ్స్కి సంబంధించి మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నా కూడా సో స్టిల్ జనాలు ఏంటంటే ఈ సైబర్ క్రైమ్ యొక్క దాంట్లో ఇన్వా పార్టిసిపేట్ కావడం వల్ల మనకు సైబర్ క్రైమ్స్ అనేవి పెరగడం జరిగింది. దీనికి సంబంధించి మనము కంటిన్యూస్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ కండక్ట్ చేస్తున్నాం. At the same time bank employees వీళ్ళకి కూడా మనం ఎప్పటికప్పుడు ఈ న్యూ మోడస్ ఆపరాండి ఏవైతే ఉందో సైబర్ క్రైమ్ సంబంధించి కూడా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. క్రైమ్ అగెన్స్ట్ బాడీ అఫెన్స్కి సంబంధించి కూడా మనకు almost compare to previous year మనకు four four point four one percent మనకు తగ్గింది. Except hurt simple hurt cases ఒకటి మనకు ఫైవ్ పర్సెంట్ పెరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు ప్రీవియస్ మనకు లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ యాక్చువల్లీ ఎలక్షన్స్ కూడా ఉండడం వల్ల ఏంటంటే ఈ చిన్న చిన్న గొడవలు ఇలాంటి వాటికి కూడా మనము కేసెస్ రిజిస్టర్ చేయడం వల్ల మనకు సింపుల్ హార్ట్ కేసెస్ పెరగడం జరిగింది. ఈ చిన్న చిన్న గొడవలు ఇలాంటివి జరుగుతాయంటే యూజువల్గా డ్రింక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మధ్య చిన్న చిన్న గొడవల వల్ల కూడా మనకు simple hurt cases, grievous hurt cases అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ తర్వాత ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ సంబంధించి కూడా మనం డ్రైవ్స్ కూడా కండక్ట్ చేయడం రెగ్యులర్గా. ఎస్పెషల్లీ we వీకెండ్స్లో మనం ఎక్కువ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ పబ్లిక్ ప్లేసెస్లో బూజింగ్ సంబంధించి కూడా మనం డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా మనకు compare to previous year year మనకు వన్ పాయింట్ నైన్ పర్సెంట్ తగ్గింది. So except S B by day theft తర్వాత మర్డర్ ఫర్ గెయిన్. సో ఇదేంటంటే మనకి మెయిన్ రీజన్స్ సో ఈ మధ్య ఈజీ మనీ కూడా కొంతమంది యూత్ ఎవరైతే ఉంటారో సో ఈ చైన్ స్నాచింగ్ సంబంధించి కానీ ఇట్లాంటివన్నీ ఈజీ మనీకి అలవాటు పడి కూడా యూత్ కూడా ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతుంది. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మేము గమనిస్తే అనాలిసిస్ ఫస్ట్ టైం అఫెండర్స్ ఉన్నారనమాట. That youth ఎక్కువ ఈ దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. దానికి సంబంధించి కూడా మనం అనాలిసిస్ ప్యాటర్న్ అంతా మనం తెలుసుకుంటున్నాం. దానికి సంబంధించి ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ఈ సీసీటీవీ ఇన్స్టాలేషను గవర్నమెంట్ కూడా చాలా ప్రియారిటీ తీసుకుంది. At the same time police department ద్వారా కూడా మనము ఈ క్రైమ్ ప్రోన్ ఏరియాస్ తర్వాత అదర్ క్రైమ్ హాట్స్పాట్స్లో కూడా పబ్లిక్ యొక్క పార్టిసిపేషన్తో మనము సీసీటీవీ ఇన్స్టాలేషన్ అవన్నీ చేస్తున్నాం.
Crime against women, so compare to previous year మనకు క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింది. మోస్ట్ ఆఫ్ the heads ఏవైతే ఉన్నాయో క్రైమ్కి సంబంధించి అవన్నీ మనకు తగ్గడం జరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు వల్నరబుల్ ఏరియాస్ మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా మనం విలేజ్ విజిట్స్, పల్లె నిద్ర ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, డిస్టిక్ వైడ్ కంపల్సరీగా ఆల్ ఎస్హెచ్ఓస్, ఎస్డిపిఓస్ కూడా స్కూల్సెస్, కాలేజెస్, ఈవెన్ విలేజెస్లో కూడా మనం awareness programs, especially crime and next సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. అది కాకుండా మీరు గమనిస్తే దాదాపుగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో లెవెన్ కేసెస్ క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్కి సంబంధించి లెవెన్ కేసెస్ మనకు కన్విక్షన్ రావడం జరిగింది. దీంట్లో two dowry deaths cases seven years పడ్డాయి, టూ అటెంప్ట్ మర్డర్ కేసెస్లో ఫైవ్ ఇయర్స్ పడ్డాయి. సో ఆల్మోస్ట్ లెవెన్ కేసెస్ మనకు కన్విక్షన్ వచ్చింది ప్రీవియస్ ఈ ఇయర్లో మనకు, ఎస్పెషలీ క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్కి సంబంధించి. ఎస్సీ ఎస్టీ కేసెస్ కూడా మనకు కంపేర్ టు ప్రీవియస్ ఇయర్ మనకు దాదాపుగా టెన్ పర్సెంట్ తగ్గింది. ఎస్సీ ఎస్టీ కేసెస్కి సంబంధించి కూడా మనం ఏంటంటే రెగ్యులర్గా ఈవెన్ టెలికాన్ఫరెన్స్లో కానీ సెట్ కాన్ఫరెన్స్లో కూడా మన ఎస్హెచ్ఓస్కి అందరికీ మనము రెగ్యులర్గా ఈ డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సివిల్ రైట్స్ డే కూడా కంపల్సరీగా ఉండేటట్లుగా ఎన్షూర్ చేస్తున్నాం. At the same time main reasons మనకి ఏంటంటే ఈవెన్ ఈ వీక్ వీకర్ సెక్షన్స్ ఉన్న ఏరియాస్లో కూడా, ఈవెన్ టౌన్లో కూడా మనము ఎస్హెచ్ఓస్ కంపల్సరీగా ఈ వార్డ్స్ ఇవన్నీ విజిట్స్ పెట్టుకునేట్లు కూడా మనము ఎన్షూర్ చేసుకుంటున్నాం. అందరికీ మీడియా వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో మీ కోఆపరేషన్ ఎలా ట్వంటీ ట్వంటీ ఫోర్లో పోలీస్ డిపార్ట్మెంట్కి ఉందో కమింగ్ డేస్లో కూడా సో మీరు మా మీరు మనం కలిసి చేస్తేనే ఏదైతే మనం గోల్ అయితే ఉంటుందో సో దాన్ని మనం రీచ్ కాగలం. సో మా సైడ్ నుంచి ఎప్పుడూ సహకారం ఉంటుంది any time. At the same time me side నుంచి కూడా మాకు సహకారం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.